నెల్లూరు జిల్లా పరిధిలోని పద్దెనిమిదవ డివిజన్ హరినాథపురం రెండవ వీధి రామాలయం సమీపంలో కార్పొరేటర్ దారా సరోజనమ్మ ఇంటి పక్కన నిర్మిస్తున్న ఎయిర్టెల్ టవర్ నిర్మాణంపై స్థానికులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనివల్ల రేడియేషన్తో పాటుగా వయోవృద్ధులకు, చిన్నారులకు ఎన్నో ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయన్న అభిప్రాయాన్ని వారు వెలిబుచ్చారు. శుక్రవారం మీడియా సమావేశంలో ఎయిర్టెల్ టవర్ నిర్మాణాన్ని స్థానికులందరూ తీవ్రంగా వ్యతిరేకించి కమిషనర్కు ఈ ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలని సూచించారు. టవర్ ఏర్పాటుకు తప్పనిసరిగా స్థానికుల సమ్మతి ఉంటేనే పెట్టాలన్న షరతును స్థానికులు గుర్తు చేశారు. రెండవ రోడ్డు అత్యంత కీలకమని, చాలా ఇరుకుగా ఉండడంతో అనేక సమస్యలున్నట్లు వారు తెలిపారు. అగ్రిమెంట్ పొందిన యజమానిని వివరణ కోరగా స్థానికుల సమస్యను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రతిపాదనను విరమిస్తున్నట్టు తెలిపారు. అగ్రిమెంట్ రద్దు చేయాల్సిందిగా కమిషనర్ని కోరారు. మొత్తం మీద ఈ టవర్ నిర్మాణం స్థానికంగా చర్చనీయాంశమైంది.
టవర్ వద్దు,
టవర్ తీసేయాలి, ఎయిర్టెల్ టవర్ తీసేయాలి, ఎయిర్టెల్ టవర్ తీసేయాలి, ఇల్లుగాల ఓనర్ స్పందించాలి, ఇల్లుగాల.
తీసేయాలి, వెంటనే తీసేయాలి, వెంటనే తీసేయాలి, స్పందించాలి.
అందరికీ నమస్కారం. మాది పద్దెనిమిదో డివిజను. ఇప్పుడు మా తమ్ముడు వంశీ చెప్పాడు, ఇది ఆరు రోడ్లకి సంబంధించి రెండో వీధి అడ్డ వీధి, ప్రతి వీధిని ఇది కవర్ చేస్తుంది. అందుకని మాకేందంటే ప్రతినిత్యం ఇది బలశాల రద్దీ అయిన వీధి. దానివల్ల మేము స్థానికులు అయితే పిల్లలైతే నిద్రలేస్తే స్కూల్ ప్రతి ఒక్క స్కూల్ వ్యాను మా వీధిని కవర్ చేస్తుంది. ప్రతి ఒక్క పిల్లలు మా వీధిలోనే నాలుగు స్కూళ్ళు ఉన్నాయండి. ప్రతి ఒక్కరు కూడా మాకు వచ్చి చెప్పుకుంటున్నారు, మాకు రేడియేషన్ వల్ల పిల్లలైతే ఏమి పెద్దోళ్ళు అయితే ఏమి అందరూ చాలా ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి మేము ఎవరూ దీన్ని పెట్టుకునేదానికి ఒప్పుకోవట్లేదు. మేము ఇంటి ఓనర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా నాదేం లేదు, అందరూ ఒప్పుకుంటే నేను కూడా క్యాన్సిల్ చేసుకుంటాను అగ్రిమెంట్ అంటున్నారు. అందుకని దయచేసి మేము కలెక్టర్కి అయితే ఏమి కమిషన్ గారికి అయితే ఏమి కూడా విన వినతి పత్రం ఇస్తున్నాము. దయచేసి అందరూ మా సమస్యని ఆలకించి దీన్ని రద్దు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మాది పద్దెనిమిదో డివిజన్ హరినాథపురం. హరినాథపురంలో ఆరు వీధులు ఉండగా ఒక రెండో వీధే మెయిన్ రోడ్ నుంచి దాదాపు మూడు కిలోమీటర్ల లోపలికి ఉంది. అన్ని వీధులను కలుపుకుంటూ పోయే ఏకైక వీధి రెండో వీధి. అప్పట్లో ఇది పంచాయతీ లేఅవుట్ అయినందువలన ఇరవై అడుగుల రోడ్డు మాత్రమే ఆ రోజుల్లో ఉంది. తర్వాత రామాలయం నుంచి కూడా నలభై అడుగుల రోడ్డు దీనికి సమకూరింది. కానీ ఈ ఇరవై అడుగుల్లోనే అటు ఇటు ర్యాంపులు రావడం వల్ల చాలా ఇబ్బందికరమైన రోడ్డు అయిపోయింది. దానికి తోడు ఇక్కడంతా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. సో దీనివల్ల స్థానికంగా ఉండే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అనేక మంది అనేక విధాలుగా ఇల్లు కట్టుకుంటున్నారు, దానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు. ఇటీవల హరినాథపురం రెండో వీధి మాజీ కార్పొరేటర్ అయినటువంటి దారా సరోజనమ్మ గారి ఇంటి పక్కన ఒక బిల్డింగ్ కట్టడం జరిగింది. సో బిల్డింగ్ కట్టిన దానివల్ల మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ బిల్డింగ్ పైన ఎయిర్టెల్ సిగ్నల్కి సంబంధించిన టవర్కి అప్రూవల్ ఇచ్చామని చెప్పేసి కమిషనర్ గారి ద్వారా ఒక లెటర్ తీసుకొచ్చారు వీళ్ళు. సో ఆ లెటర్లో నాలుగు పాయింట్లు ఉన్నాయి. నాలుగో పాయింట్లో వాళ్ళు పొందుపరిచారు. ఈ నాలుగో పాయింట్లో ఏం పొందుపరిచారంటే, ఈ ఎయిర్టెల్ టవర్ సంబంధించి అప్రూవల్ ఏదైతే ఇచ్చామో దీనికి స్థానిక ప్రజలు రేడియేషన్ వల్ల కానీ, దాన్ని బిగి బిగించే సమయంలో ఏదైనా ఇబ్బందులు కలిగినా కానీ ఆ పర్మిషన్ వెంటనే వెనక్కి తీసుకుంటామని చెప్పి కమిషనర్ గారు పర్టికులర్గా నాలుగో పాయింట్లో ఇచ్చారు. కాబట్టి స్థానికులందరం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులైతే ఏమి, టీడీపీ నాయకులైతేనేమి అందరు కలిసి ఇక్కడికి వచ్చాము. స్థానికంగా ఉన్న ఇంటి ఓనర్ని మా అతనితో మాట్లాడడం జరిగింది. సో ఆయన కూడా మాకు పెట్టడానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదండి, కానీ వాళ్ళతో అగ్రిమెంట్ ఉంది, వాళ్ళు క్యాన్సిలేషన్ చేసుకోవట్లేదు. వాళ్ళు క్యాన్సిలేషన్ చేసుకునే పని అయితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదని అతను కూడా తెల సుముఖంగా తెలియపడడం జరిగింది. కాబట్టి ప్రజాముఖంగా అదేవిధంగా కమిషనర్ గారికి మరి ఈ ఎయిర్టెల్కి సంబంధించిన అధికారులకి తెలియపరచడం ఏమనగా, దయచేసి అది కాకుండా ఈ దీనికి ఆనుకుని ఉండే ఇల్లు మాదేను, దాంట్లో మా నాన్నగారు మా అమ్మగారు నివసిస్తున్నారు, వాళ్ళ ఏజ్ కూడా సుమారు ఎనభై ఉంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని ఈ ఎయిర్టెల్ టవర్ని వెంటనే తొలగించాల్సిందిగా ప్రజాముఖంగా అందరి సమక్షాన కోరుకోవడం జరుగుతుంది. Thank you.
రూపాయల వెంకటకృష్ణ, నేను హరినాథపురం రెండో వీధిలో కాపురం ఉంటున్నాను. ఇక్కడ కొత్తగా బిల్డింగ్ నిర్మించాము. ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు వచ్చి సంప్రదించారు, మేము టవర్ పెట్టుకుంటాము అని. సార్, అక్కడ స్థానికులకి కానీ ఏదైనా సమస్య లేకుండా ఉంటే పెట్టుకోండి, ఉండే పని అవసరం లేదని చెప్పాను. ఆ లేదు, అట్లాంటివంతా ఏమి ఉండవండి, మనకు అన్ని రకాల పర్మిషన్లు ఉంటాయి. ఇక్కడ మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ, కలెక్టర్ కానీ మున్సిపల్ అందరూ పర్మిషన్లు ఇచ్చారు కాబట్టి మేము పెట్టుకుంటాం, ఏం ప్రాబ్లం లేదు, ఏదైనా ప్రాబ్లం ఉన్నా మేమే మాట్లాడతాం వచ్చి అని చెప్పారు. కానీ ఇక్కడ స్థానికులు అయితే ఎవరు ఒప్పుకోవడం లేదు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చాలా ఇబ్బందులు చెప్తున్నారు. చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బంది అయినప్పుడు నాకు ఇబ్బంది, ఎందుకంటే మేము స్థానికంగా ఇక్కడే ఉండేవాళ్ళము, ఇబ్బంది కాబట్టి నా అగ్రిమెంట్ నాకు ఇచ్చేసి నా అగ్రిమెంట్ నాకు ఇచ్చేయండి, స్థానికులు ఇబ్బంది లేకుండా చూసుకోండి. వాళ్ళు ఏంటంటే రేడియేషన్ అది ఇది అని ప్రాబ్లం బాధపడుతున్నారు. అందరూ బాధపడుతూ మనం ఉండలేం కదా సార్ పది మందిలో.